ఏం షేర్ చేయబోతున్నాను అంటే చింతకాయలతో చారు అయితే చేయబోతున్నానండి. చింతకాయ చారు చలికాలంలో ఎక్కువగా జలుబు చేసి ఉంటారు చూడండి, ఎక్కువగా చాలామందికి ఊరికి జలుబు చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి చింతకాయ చారు చాలా బాగా పనిచేస్తుంది. రెగ్యులర్గా కాకపోయినా మంత్లీ ఒక టూ టైమ్స్ అనేది ఖచ్చితంగా చింతకాయ చారు మనం పెట్టుకొని తాగితే జలుబు అనేది అస్సలు రాదు. అలాగే నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ చింతకాయ చారు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది నోటికి. చూడడానికి ఇదిగోండి, మరీ ముదురు చింతకాయలు కాకుండా ఇలాంటి లేత చింతకాయలు తీసుకొని చింతకాయ చారుకి అయితే చాలా బాగుంటుంది అనమాట. వీటిని ఏం చేయాలి అంటే వీటికి ఇలా మనం మామూలుగా అయితే చింతకాయ పచ్చడికి ఇలా తీయాలి. దీనికి కూడా లైట్గా, మొత్తం కాకపోయినా ఇలా లైట్గా తీస్తే చాలు. ఇలా చేసుకోండి మొత్తం. ఏమైనా చింతకాయలు బాగోలేకపోతే ఆ ప్లేస్ అనేది తీసేస్తాం కదా, అలా తీసేసి రెడీ చేసేసుకోండి. ఇక్కడైతే నేను మొత్తం ఈ విధంగా.
ఇలా ఈ చింతకాయల్ని చక్కగా ఇలా మనం ఇరుపుకున్నట్టుగా చేసుకున్నాం కదా, వాటన్నిటిని తీసి ఈ చింతకాయలు శుభ్రంగా కడిగేసాం కదా ఆల్రెడీ. కానీ మళ్ళీ తర్వాత ఇందులో మునిగేదాకా నీళ్లు వేసుకొని బాగా ఉడకపెట్టాలండి. మెత్తగా అయ్యేంత వరకు ఉడకపెట్టాలి. మినిమం నాకు ఎంత టైం పట్టిందంటే పదిహేను నిమిషాల దాకా పట్టింది. నేను ఇక్కడ బొగ్గుల పొయ్యి మీద చేస్తున్నాను కాబట్టి పదిహేను నిమిషాల దాకా పట్టింది. అదే గ్యాస్ పొయ్యి మీద అయితే మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల్లో మనకి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను పొయ్యి మీద పెట్టేసి మూత పదిహేను నిమిషాలు అయితే వదిలేస్తున్నాను. చక్కగా మనకి ఎలా కావాలి అంటే చారుకి ఏ విధంగా కావాలంటే అదే విధంగా చింతకాయలన్నీ చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇందులోకి కొద్దిగా మెంతులు కూడా వేస్తున్నానండి. పదిహేను నిమిషాలు వదిలేసానండి. వదిలేసిన తర్వాత పదిహేను నిమిషాల తర్వాత దీన్ని తీసి బాగా చల్లార్చాను. చల్లార్చిన తర్వాత ఇదిగోండి పట్టుకొని చూస్తే మనం ఇలా నొక్కగానే ఇలా చక్కగా గుజ్జు గుజ్జులాగా అయిపోయింది చూసారు కదా. ఇలా చక్కగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడే మనం చింతకాయ చారు చేసుకోవడానికి ఈ చింతకాయ రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఈ గుజ్జుని బాగా పిసకాలండి. ముందుగా ఈ పెచ్చులు అనేవి బయట తీసేస్తే పర్వాలేదు, తీసేపోయినా పర్లేదు. నేనైతే ఇవి ఉంచేసే బాగా పిసికేస్తున్నాను. పిసికేసేసి అది అందులోంచి వచ్చిన వాటర్తో మనం చారు అనేది పెట్టుకోవాలి. చింతకాయ చారు భలే రుచిగా ఉంటుంది. మీరు నార్మల్గా చింతపండు చారు కన్నా చింతకాయ చారు చాలా టేస్ట్ ఉంటుందండి. మీకే అర్థమవుతుంది, చేసుకొని తిన్నాక మీకే అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇందులో ఒక గ్లాస్ అయితే నీళ్లు వేసి బాగా పిసుకుతున్నాను. ఇలా పిసికేసి దీన్ని పక్కన పెట్టేసేయండి. పొయ్యి మీద నేను చారు కోసం ఒక గిన్నె అయితే పెట్టుకుంటున్నాను. ముందుగా తాలింపు వేసుకోవాలి ఈ చారుకి.
ఒక మట్టి దాకా పెట్టానండి. మట్టి దాకలో చింతకాయ చారు పా నోరు ఊరిపోతుంది కదా చెప్తుంటేనే, తింటే ఇంకా బాగుంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. ఈ చలికాలంలో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. జలుబుకైతే ఇంకా చాలా బాగుంటుంది, అంటే జలుబు రాదండి. తర్వాత తాలింపు కోసం నేను కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. జలుబు అనేది అస్సలు చేదు. రెగ్యులర్గా కొంతమందికి చల్లటి పదార్థాలు తిన్నా తినకపోయినా జలుబు చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి చింతకాయ చారు భలే మంచి ఔషధం అనే చెప్పాలి. నూనె కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి కాస్త వేసాను. నూనె వేసిన తర్వాత ఇందులోకి ఇందులోకి పావు చెంచా మెంతులు వేసానండి. మెంతుల తర్వాత
ఇవాళ
ఏం వేస్తున్నాను అంటే కొద్దిగా మినప్పప్పు ఒక పావు చెంచా.
పదిహేడు దాకా ఎక్కడొచ్చింది? పదిహేను ఎంతో.
ఇందులో పచ్చి శనగపప్పు కానీ అలాంటివి కానీ ఏమీ వేయకూడదండి. మినప్పప్పు ఒక చెంచా అయితే చాలు, ఇంకా ఏ పప్పులు వేయకూడదు. తర్వాత చిన్నులపాయ రెబ్బలు ఒక ఐదు కచ్చాపచ్చాగా ఇలాగ నలగ కొట్టేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఇవి కూడా దూరగా వేగినాయి కదా. ఆ తర్వాత ఒక చెంచా జీలకర్ర. ఇక్కడ ఈ పోపులో మెయిన్ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు ఇవి మెయిన్ ఉండాలి. మెంతులు కూడా ఖచ్చితంగా స్టార్టింగ్లోనే వేయాలి, మెంతులు మధ్యలో వేయకూడదు, మంచి అరోమా ఉంటుంది. తర్వాత ఎండుమిర్చి ఒక రెండు ఇలా తుంపుకొని వేసుకోండి. ఏ చారైనా సరే మనం పెట్టే విధానం ఒక ఎత్తు అయితే తాలింపులోనే మంచి టేస్ట్ అనేది తీసుకొచ్చేయాలి మనం. తర్వాత ఇవి కూడా వేగిన తర్వాత ఇంగువ, ఇంగువ వచ్చేసి ఒక పావు చెంచా. చారుకి ఇంగువ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి, ఖచ్చితంగా ఇంగువ వేసుకోవాలి. ఇది కూడా వేసాం కదా. తర్వాత కలుపుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి కదా. అన్ని చారుల్లా కాదండి, చింతకాయ చారుకి తాలింపు ముందే వేసుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. అప్పుడే చారు అనేది సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ తాలింపు అయితే అయిపోయింది కదా. తర్వాత ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక ఉల్లిపాయ మీడియం సైజు ఉన్న ఒక ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకోండి ఇలా పొడవుగా సన్నగా వేసి అవి కూడా చక్కగా వేగాలి. ఉల్లిపాయ కొద్దిగా మగ్గేలోపు మనం పచ్చిమిర్చిని ఈ రోట్లో దంచుకొని వేసుకుందాము. అలా వేసుకుంటే చింతకాయ పులుపుకి ఆ కారానికి భలే రుచి ఉంటుందన్నమాట. జలుబు ఉన్నదంటే అసలు ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఇంకా రాను కూడా రాదు. ఇక్కడ నాలుగు పచ్చిమిర్చిని ఇలా బాగా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి, మెత్తగా అయితే దంచుకోకూడదు, కచ్చాపచ్చాగా దంచుకోండి. ఆ తర్వాత ఒక మూడు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా దంచుకోవాలి. కచ్చాపచ్చాగా మాత్రమే దంచుకోవాలి, మరి మెత్తగా అయితే దంచకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా దంచిన తర్వాత ఈ ముద్దను తీసుకుని వెళ్ళి వేగుతున్న ఆ తాలింపులో వేసుకోవాలన్నమాట.
ఇందులో వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం వేగిన తర్వాత ఆల్రెడీ మనం చింతకాయలు ఉడకపెట్టి రసాన్ని తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా పోసుకోవాలి. ఈ తాలింపులో వేసేసుకోవాలన్నమాట. మనం పిప్ అనేది పడకుండా చెయ్యి అడ్డు పెట్టుకున్నా పర్లేదు, లేదా వడకట్టేది ఏదైనా ఉంటే దాంట్లో కూడా చేసుకోవచ్చు. ఒక ట్రిప్ అయిపోయింది కదా, మరొక గ్లాసు నీళ్లు వేసి మళ్ళీ పిసికి ఆ నీళ్ళను కూడా ఇందులో వేస్తున్నాను. తర్వాత కలిపేసుకోవాలి బాగా. ఇలా మరుగుతుంది కరెక్ట్గా. ఈ చారుని ఒక ఇరవై నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టుకొని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మరగనివ్వండి. అయితే ఈ చారు మరింత టేస్ట్ రావటం కోసం చిన్న టిప్ చెప్పిన, ఇందులోనే ఒక పెద్ద చెంచా నువ్వులు ఉంటాయి కదా, ఆ నువ్వులను దంచుకొని వేసుకోండి. చారుకి ఇక వంకలేదు, సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఏ కూర వండనక్కర్లేదు, ఉత్త చారుతోనే అన్నం మొత్తం తినేస్తారు. అసలు గ్లాసులో పోసుకొని తాగేస్తారండి, అంత బాగుంటుంది. నువ్వులైతే దంచేసుకున్నాం కదా, ఇప్పుడు నువ్వులు తీసుకొని వెళ్ళి మనం చారులో వేసేసుకోవాలి. ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇరవై నిమిషాల దాకా మరగాలి అని. ఇప్పుడు ఆల్రెడీ ఒక పదిహేను పది నిమిషాల దాకా మరిగిందండి. మరొక పది నిమిషాలు మరిగితే చాలు. ఈ నువ్వుల పౌడర్ అయితే వేసేస్తున్నాను ఫస్ట్. ఇంతవరకు మనం చారులో ఉప్పు అనేది వేసుకోలేదు, ఉప్పు కూడా వేస్తాను. చింత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కల్లుప్పు వాడుతున్నానండి. ముందుగా నేను నువ్వుల పౌడర్ అంతా వేసేసిన తర్వాత ఉప్పు అయితే వేస్తాను.
అది చింతకాయ చారు.
ఇదిగోండి, ఒక రెండు చెంచాల ఉప్పు, కల్లుప్పు బాగుంటుందన్నమాట. మనకి కల్లుప్పు వేస్తేనే బాగుంటుందండి, సాల్ట్ కానీ అట్లా వేయకండి, కల్లుప్పు వేసుకోండి. వేసిన తర్వాత చెప్పాను కదా ఆల్రెడీ ఒక పది నిమిషాలు మరిగింది, ఇంకొక పది నిమిషాలు మరిగితే చాలు అని ఉప్పు వేసేసాము. ఆ తర్వాత ఫైనలీ కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసాము. ఆ తర్వాత మూత పెట్టేసి మరిగించుకుందాము. ఇలా మరుగుతూ మరుగుతూ ఉంది. ఇంకా దించేద్దాము. ఇదిగోండి చక్క మరిగిపోయింది, పది నిమిషాలు కూడా అయిపోయింది కదా, చక్క మరిగిపోయింది. చిన్న బెల్లం ముక్క ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కానీ బెల్లం ముక్క వేస్తే ఉంటుందండి చారు, గ్లాసులో పోసి తాగేయటమే అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఇక్కడైతే బెల్లం వేసేసి చివరిగా ఫైనల్ టచ్ పసుపు అయిపోయిందండి. వేడి వేడి చింతకాయ చారు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ముందు మేము అర్జెంటుగా ఈ చారు వేసుకొని అన్నం తినేయాలనిపిస్తుంది. కానీ మీకు ఇంకో మాట ఇచ్చాను కదా, ఉసిరికాయ చారు కూడా పెడతానని. ఉసిరికాయ చారు పెట్టిన తర్వాత భోంచేద్దాం. ముందుగా అయితే ఈ చారు మరిగిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ చారుని నేను వేరే గిన్నెలోకి మార్చేసి ఇదే కుండలో ఉసిరికాయ చారు కూడా రెడీ చేస్తున్నానండి. నా దగ్గర మట్టి కుండలు అన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. ఈ సైజులో ఇది మాత్రమే ఉంది చారు, మరీ పెద్ద పెద్ద వాటితో పెట్టలేం కదా. చూసారు కదా చారు ఎంత బాగుందో చూడటానికి, కానీ వాసన అయితే నాకు వస్తుంది కదా, భలే ఉందన్నమాట.
ఇక్కడైతే ఈ చారు దించేద్దాం. ఉసిరికాయ చారుకి రెడీ అవుదాం రండి.
చింతకాయ చారు అయితే పెట్టేశానండి. ఇప్పుడు ఉసిరికాయ చారు పెడతాను. ఉసిరికాయ చారు కోసం ఇలాంటి ఉసిరికాయలు ఒక ఐదారు తీసుకోవాలి. తీసుకొని వీటితో ఎలా చారు చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుంది అనమాట. ఈ ఉసిరికాయ చారు చాలామంది ఎక్కువగా ఊరికి జలుబు జలుబు పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ ఉసిరికాయ చారు పెట్టామనుకోండి చాలా బాగా పనిచేస్తుంది అనమాట వాళ్ళకి. అంతేకాకుండా జుట్టు రాలిపోయే వాళ్ళకి కూడా ఇది చాలా మంచి ఔషధం అని చెప్పచ్చు. రాలిపోతుంది, అసలు జుట్టు ఊడిపోతుంది, జుట్టు అంటే కొంతమందికి రెడ్డిష్గా వస్తుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ ఉసిరికాయ చారు రెగ్యులర్గా కాకపోయినా మంత్లీ ఒక టూ టైమ్స్ కనుక పెట్టుకొని తాగారు అంటే చాలా బాగుంటుంది అనమాట. ఉసిరికాయలు ఎక్కువగా దొరకవు కదా అంటే మన ఉసిరి తొక్కు ఉంటుంది కదా, దాంతో కూడా ఉసిరికాయ చారు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉసిరికాయ చారుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి.
చింతకాయ చారులోకి టమాటాలు అవసరం లేదు, కానీ ఈ ఉసిరికాయ చారులోకి టమాటాలు ఖచ్చితంగా కావాలి. టమాటాలని ఒక మూడు టమాటాలని ఇలా కట్ చేసుకోండి పెద్ద పెద్ద ముక్కలుగా. పండిన టమాటాలు తీసుకోండి, చారు బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీరని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉసిరికాయ చారు మనం కనీసం నెలకి ఒక రెండు సార్లు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే కొద్దిగా కరివేపాకు హెల్త్కి చాలా మంచిది. ఉసిరికాయ నిల్వ చేసుకునే పద్ధతులు చాలా ఉన్నాయి, నా వీడియోస్లో కూడా చాలా ఉన్నాయి, ఒకసారి సెర్చ్ చేసుకొని చూడండి. తర్వాత ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇవన్నీ మనం చేత్తో గట్టిగా పిసకాలండి. ఇవన్నీ చక్కగా మెల్ట్ అయిపోవాలన్నమాట. తర్వాత కొద్దిగా పసుపు వేసాను. ఆ తర్వాత ఉప్పు కూడా వేస్తాను. ఉప్పు వచ్చేసి ఒక రెండు చెంచాల కల్లుప్పు తీసుకోవాలి, సాల్ట్ కాదండి, కల్లుప్పే తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. రెండు చెంచాల కల్లుప్పు అయితే తీసుకున్నాను, వేసేసాను అనమాట. ఇప్పుడు చేత్తో బాగా ఈ టమాటాల్లోంచి రసం అంతా బయటికి రావాలన్నమాట, అంత బాగా పిసకాలి. ఇలా పిసికేటప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకోకూడదు, వేసుకున్నామంటే చేయి మండిపోతుంది. ఎంత పిసకటం అయిపోయిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి వేస్తాను. ఇక్కడ నేను మూడు గ్లాసుల నీళ్ళైతే వేసేస్తున్నాను. మూడు గ్లాసుల నీళ్ళు వేసేసాం కదా. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ అయితే ఉసిరికాయలు, ఇప్పుడు ఇందాక చూపించాను కదా, ఆ ఉసిరికాయల్లో ఇలా ఘాట్లు పెట్టుకోండి, కాయ కాయ పళంగా వేసుకోండి, బాగుంటుంది. మనం అన్నంలో తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను మొత్తం ఆరు కాయలు అయితే తీసుకున్నాను. ఆరు కాయల్లో నాలుగు కాయలు కాయలు కాయ పళంగానే వేసేస్తాను. ఒక రెండు కాయలు మాత్రం ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. వీటిని రోట్లో దంచి కచ్చా పచ్చాగా దాన్ని వేస్తానన్నమాట. ఆ తర్వాత మధ్యలో వచ్చిన కాయ అందులో వేసేసేయాలి. ఈ విధంగా వేసుకోవాలండి.
తర్వాత పచ్చి అవి మిగతావి తర్వాతకు వస్తాను. తర్వాత పచ్చిమిర్చి కూడా ఇప్పుడు వేస్తున్నాను, ఇందాక వేయలేదు, చెప్పాను కదా చేయమండుతుందని. ఈ టైంలో వేసుకోండి పచ్చిమిర్చి ఒక మూడు ఇలా కట్ చేసి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవ వీటన్నిటినీ కూడా చక్కగా పొయ్యి మీద పెట్టి మనం చారు కాసుకోవాలి. పొయ్యి మీద పెట్టేశాను. తర్వాత మూత కూడా పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత దీన్ని బాగా మరగనివ్వాలి. ఈ లోపుగా ఇందులోకి చిన్న మసాలానైతే ప్రిపేర్ చేసుకోవాలి. అది ఏంటంటే ఒక చెంచా మిరియాలు. మిరియాలు ఖచ్చితంగా వేసుకోవాలి, ఈ చారుకి చాలా బాగుంటుంది టేస్ట్. కొద్దిగా జీలకర్ర. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, రెండు ఉసిరికాయలని కట్ చేస్తానని చెప్పాను కదా, వాటిని కూడా వేసి బాగా దంచుకోవాలి. చారు ఎంతవరకు మరిగిందో చూద్దాం రండి. చూసారు కదా, చారు మనకి సగం మరిగిపోయినట్టే. ఆ తర్వాత ఇందులోకి చిన్న బెల్లం ముక్క, ఖచ్చితంగా చారులోకి బెల్లం ముక్క బాగుంటుంది ఉసిరికాయ చారులోకి. ఆ తర్వాత మనం కచ్చపచ్చగా దంచుకున్నాం కదా ఉసిరికాయ, మిరియాలు, జీలకర్ర, దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి మళ్ళీ చారుని బాగా మరగనిద్దాము. చారు అయితే చక్కగా మరిగిపోయింది. కరెక్ట్గా నాకు ఒక ఇరవై నిమిషాల దాకా పట్టిందండి. ఇదిగోండి లోపల నుంచి చక్కగా తెరలు తెరలుగా వస్తుంది కదా, చారు అయితే మరిగిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు అయితే వేసుకుందాము. తాలింపు కోసం బాండీ అయితే పెట్టుకున్నానండి. ఇందులోకి ముందుగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఒక రెండు చెంచాల ఆయిల్ అయితే వేసిన తర్వాత ఆయిల్ హీట్ అవ్వాలి. ముందుగా మెంతులు ఒక పావు చెంచా. మెంతులు వేగినట్టు అనిపించగానే చిన్నులపాయలు ఇలా తలకొట్టి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక అర చెంచా దాకా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్లుతున్నాయి అనగానే జీలకర్ర వేసి వేయడానికి రెడీ అయిపోండి. ఒక అర చెంచా జీలకర్ర వేసేసాం.
కోవచ్చు. ఇక్కడ నేను ఒక పావు చెంచా ఇంగువ, ఇంగువ చారులకి ఇంగువ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. ఖచ్చితంగా ఇంగువని స్కిప్ చేయొద్దు. అందుకనే మినప్పప్పు అయితే వేస్తున్నాను. సాయి మినప్పప్పు కూడా వేయట్లేదండి, పొట్టు మినప్పప్పు వేయండి, మంచి స్మెల్తో బాగుంటుంది. తర్వాత రెండు ఎండుమిర్చి రెండు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీన్ని కలుపుతున్నాను. బాగా వేగాలి తాలింపు. వేగిన తర్వాత చివరిగా కరివేపాకు. తాలింపులో కరివేపాకు కూడా వేసాం కదా. ఇంకా చారుని తీసి ఈ బాండీలో వేసుకోవాలి. అప్పుడే చారు టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసాం కదా, వెంటనే మూత పెట్టండి. ఇందులో అరోమా అంతా బయటికి పోకుండా చక్కగా ఇందులోనే ఉంటుంది. టేస్ట్ బాగుండాలి అంటే చారు మంచి అరోమాతో ఉండాలి, అంటే మంచి వాసనతో ఉండాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ సగం చారు దాకా ఇందులోకి వేసి ఆ తర్వాత ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. అప్పుడే చారుకి ఫ్లేవర్ అంతా, అంటే తాలింపు ఫ్లేవర్ అంతా చక్కగా పడుతుందండి. మీరు ఇలా తాలింపు వేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఆ రుచి అనేది ఎలా వస్తుందా అని. నేను రెండు మూడు సార్లు ఎక్స్పీరియన్స్ చేసుకొని మీకైతే షేర్ చేస్తానండి. ఎందుకంటే ముందు నాకు నచ్చితేనే మీకు షేర్ చేస్తాను. ఇలా చేసి చూడండి తాలింపు. ఇదివరకు వాళ్ళు ఇలాగే వేసేవాళ్ళు, చిన్న చిన్న గరిటలో వేస్తున్నారు ఇప్పుడంతా. నాకు అదే అర్థం కాదు, ఫ్లేవర్ అంతా పోతుంది కదా, ఏం బాగుంటుంది అని. ఉసిరికాయ చారు రెడీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలో చింతకాయ చారు అయినా కావచ్చు, ఉసిరికాయ చారు అయినా కావచ్చు, వేసుకొని తినండి. అదరహో అదరహో.
అయితే ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చారులు అయితే రెండు అద్దరిపోయినాయి అనమాట. ఎంత అన్నం తింటున్నానో తెలియకుండా తినేస్తున్నాను, అంత టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా ఈ చారు తినండి, మీకే అర్థమవుతుంది ఇవి ఎంత టేస్ట్ ఉన్నాయి అనేది. హెల్త్ కూడా చాలా మంచిది కదా. Thank you for watching.
Park అని అర్థమైపోతుంది. అక్కడ నుంచుంటావా? ఓ పువ్వు పట్టుకుని తీస్తాను.